Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పుడు కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. పశువులలో పరాన్న జీవుల వలన కలిగే వ్యాధులు - నివారణ ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, సందేహాలకు Adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డా.వి.సురేష్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది Adilabad STD code number, 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. వాతావరణ సూచన. ఉమ్మడి Adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉంది. రాగల 2 రోజుల్లో గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 27 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 6 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమి ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. Adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర 7,200 రూపాయలు పలికింది. CCI వారి ధర 8,010 రూపాయలు పలికింది.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. పశువులలో పరాన్న జీవుల వలన కలిగే వ్యాధులు - నివారణ ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డా.వి.సురేష్ సమాధానాలు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. నమస్కారం అండి డాక్టర్ సురేష్ గారు.
నమస్కారములు.
ముందుగా చెప్పండి, ఈ పశువులలో పరాన్న జీవులు ఏ విధంగా ఉంటాయి?
ముఖ్యంగా పశువులపై పరాన్నజీవులు అనేటువంటివి రెండు విధాలుగా మనం చూస్తుంటాం. ఒకటి అంతర్పరాన్నజీవులు, రెండవది బాహ్య పరాన్నజీవులు. ఈ పరాన్నజీవులు అంటే వాటి యొక్క రక్తంని పీల్చడం కానీ, అంతర్పరాన్నజీవులు వాటి యొక్క తిన్న తిండి తర్వాత అంటే మేత తిన్న తర్వాత ఏదైతే గ్లూకోజ్ తయారవుతుందో ఆ గ్లూకోజ్ తిని ఇవి బతుకుతుంటాయి పరాన్నజీవులు. ఈ అంతర్పరాన్నజీవులేమో పొట్ట లోపల ఉంటాయి. బాహ్య పరాన్నజీవులు వచ్చేసి చర్మం పైన ఈ పిడుదులు, గోమార్లు వీటి రూపంలో మనకు కనిపిస్తుంటాయి. ఈ విధంగా రెండు రకాల కూడా పరాన్నజీవుల వలన ఈ వాటి జీవనం సాగిస్తూ వేరే వ్యాధుల్ని కూడా ఇవి కలుగజేస్తాయి పశువులలో.
అయితే ఈ అంతరపరాన్న జీవులు ఏ విధంగా నష్టం కలుగజేస్తాయంటారు?
ముఖ్యంగా అంతర్పరాన్న జీవులు చూసుకున్నట్లయితే ఇవి ఏదైనా మేత తినేటప్పుడు కానివ్వండి, లేకపోతే ఈ చిన్న దూడలుగా ఉన్నప్పుడు అవి మట్టి నాకడం వల్ల ఈ లోపల ఆ మట్టి లోపల గుడ్లు అనేటువంటివి ఉంటాయి. ఆ గుడ్లు లోపలికి వెళ్ళిన తర్వాత వాటి నుంచి ఈ నట్టలు అనేటువంటివి బయటకు వచ్చి, ఆ బయటకు వచ్చినటువంటి నట్టలు పెరుగుదల కొరకు దాని శరీరం లోపల పేగు లోపల ఉన్నటువంటి గ్లూకోజ్ని మనము అది తినడం జరుగుతుంది. ఈ గ్లూకోజ్ని తినుకుంటూ పెరగడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విధంగా నట్టలు అనేటువంటివి ఈ తిన్న గ్లూకోజ్ని అది సంగ్రహించడం ద్వారా ఈ పశువులు అనేటువంటివి చాలా వీక్ అవ్వడం అనేటువంటిది గమనిస్తుంటాం. అదేవిధంగా రక్తహీనత అనేటువంటిది కూడా గమనిస్తుంటాము. పశువులు మేత తినకపోవడము, ఈ పొట్ట అనేటువంటిది కిందికి జారడం అనేటువంటిది గమనిస్తుంటాం. పెరుగుదల అనేటువంటిది తక్కువగా ఉంటుంది. అదేవిధంగా బరువు పెరుగుదల కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఈ నట్టలు అనేటువంటివి చాలా రకాలుగా ఉండి ఈ పొట్ట జలగలు, కార్జపు జలగలు, అదేవిధంగా ఈ నులి పురుగులు అనేటువంటివి, బద్దె పురుగులు అనేటువంటివి, ఇవి రకరకాల నట్టలు కూడా ఈ పశువులకు చాలా నష్టాన్ని కలుగజేస్తుంటాయి.
అయితే ఈ అంతరపరణ జీవులు అట్లా నష్టం చేస్తాయి. అయితే ఈ బాహ్య పరాన్న జీవుల వలన ఏ ఏ వ్యాధులు వచ్చే అవకాశం ఉందంటారు?
ముఖ్యంగా బాహ్యపరాన్న జీవుల వలన వ్యాధులు ఎక్కువగా వస్తుంటాయి. మనకు ఈ దోమకాటు వల్ల ఏ విధంగా మలేరియా ఇలాంటి జ్వరాలు వస్తాయో, డెంగ్యూ, అదేవిధంగా బాహ్యపరాన్న జీవుల వలన పశువులలో కూడా ఒక 4 రకాల వ్యాధులు అనేటువంటివి వస్తుంటవి. ఈ 4 రకాల వ్యాధులు చూసుకున్నట్లయితే ఒకటి ట్రిపనోజోమియాసిస్, సర్రా వ్యాధి అంటాం, దీన్నే మంకు రోగం అంటుంటారు. బెబిసియోసిస్ వ్యాధి అనేటువంటిది, ఈ ఎర్రమూత్రం అనేటువంటి వ్యాధిగా పిలుస్తారు దీన్ని. ఇంకోటి అనాప్లాస్మోసిస్ అనేటువంటి వ్యాధి, దీన్ని మనము పసిరికలు అంటుంటారు, జాండిస్ అని కూడా అంటుంటారు. అదేవిధంగా ఇంకొకటి థైలేరియాసిస్ వ్యాధి అనేటువంటిది. ఈ 4 రకాల వ్యాధులు అనేటువంటివి ఈ బాహ్య పరాన్న జీవులు ఏవైతే గోమార్లు, పిడుదులు ఉంటాయో వీటి వలన వస్తుంటవి ఈ 4 రకాలు కూడా. ఈ వ్యాధులు ఏ విధంగా సంక్రమిస్తాయంటే ఒక గోమార్లు, పిడుదులు ఒక పశువుకు ఉన్నట్లయితే ఆ పశువు లోపల రక్తం పీల్చడం ద్వారా, రక్తం పీల్చేటప్పుడు వాటి లోపల పిడుదుల లోపల ఉన్నటువంటి ఈ ట్రిప్స్, ట్రిపనోజోమా అనేటువంటి ఈ ఆర్గానిజంని, ప్రోటోజోవాని రక్తం లోపలికి పంపిస్తాయి. రక్తం లోపలికి పంపించిన తర్వాత ఆ రక్తంలో పెరుగుదల అనేటువంటిది గమనిస్తుంటాం మనం. ఈ ఒకటి చాలా పెరుగుదల పెరిగిపోయిన తర్వాత ఆ రక్తంలో ఉన్నటువంటి ఈ రక్త కణాలని తినడము, గ్లూకోజ్ని తినడము, ఈ విధంగా ఈ ప్రోటోజోవా అనేటువంటిది, ట్రిపనోజోమియా అనేటువంటిది రక్తాన్ని తినడం వల్ల రక్తహీనత రావడము అనేటువంటిది గమనిస్తుంటాం. కాబట్టి పశువులు చనిపోవడం కూడా మనము చూస్తుంటాం ట్రిపనోజోమియాలో, బెబిసియాలో, అదేవిధంగా అనాప్లాస్మాలో, థైలేరియాలో, వీటి అన్నిట్లో కూడా రక్తం యొక్క రక్తహీనత అనేటువంటిది గమనిస్తుంటాం. దీని ద్వారా కొన్ని రోజుల తర్వాత పశువులు చనిపోవడం కూడా గమనిస్తుంటాం.
ఈ బాహ్య పరాన్న జీవుల వలన వ్యాధులు ఎట్లా వస్తాయి అన్నారు కదా, అయితే ఈ సర్ర వ్యాధి ఏ విధంగా వస్తుంది, లక్షణాల గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా ఈ వ్యాధులలో ఎక్కువగా వచ్చేది సర్రా వ్యాధి. ఈ బాహ్యపరాన్న జీవుల వలన ఎక్కువ మనకు కనిపించే వ్యాధి సర్రా వ్యాధి. సర్రా వ్యాధి లక్షణాలు చూసుకున్నట్లయితే పశువు విపరీతమైనటువంటి జ్వరం వస్తుంది. మొదటగా జ్వరం వచ్చి కళ్ళ నుంచి నీళ్లు గారడము, అదేవిధంగా ఈ తిరగడం అనేటువంటిది గమనిస్తుంటాం. అంటే పశువు రౌండ్గా తిరుగుతుంటుంది. ఎందుకంటే ఈ గ్లూకోజ్ అనేటువంటిది తగ్గిపోవడం వల్ల మనకు మెదడుకు గ్లూకోజ్ ఎప్పుడైతే తక్కువ అవుతుందో అప్పుడు పశువు తిరగడం అనేటువంటిది గమనిస్తుంటాం. తిరిగి పడిపోవడం, తిరుక్కుంటూ పడిపోతుంది. అదేవిధంగా మనకు వనకడం అనేటువంటిది గమనిస్తుంటాం. పశువు మేత తినకపోవడము, తర్వాత ఈ కంట్లో ఒక పొర రావడం అనేటువంటిది కూడా మనం గమనిస్తుంటాం. ఈ లక్షణాల్లో చూసుకున్నట్లయితే ఈ పశువు మంకుగా ఉన్నది అనేటువంటిది అంటుంటారు రైతులు, మంకు రోగం అంటుంటారు. ఈ మంకు అనేటువంటిది మనం చాలా రోజులు అంటే ఒక వారం రోజుల వరకు కూడా పశువు మేత తినకుండా ఆ విధంగానే ఉండిపోతుంది. రక్తహీనత అనేటువంటిది కూడా గమనిస్తుంటాం. ఈ విధంగా లక్షణాలు ఉంటూ ఒక వారం నుంచి ఒక 2 వారాల లోపల పశువు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ వ్యాధి అనేటువంటి సర్ర వ్యాధి 2 రకాలుగా వస్తుంది. ఒకటేమో అక్యూట్ ఫామ్లో వస్తుంది. అక్యూట్ ఫామ్లో అంటే అప్పటిదప్పుడు పశువు తిరిగి పడిపోవడం, చనిపోవడం అనేటువంటి గమనిస్తాం. క్రానిక్ ఫామ్లో వస్తుంది, మెల్లమెల్లగా రక్తాన్ని తినుకుంటూ రక్తహీనత కలగజేస్తూ వ్యాధి ఎక్కువ అవడం అనేటువంటిది గమనిస్తుంటాం. ఈ 2 రకాల వ్యాధులలో కూడా పశువులు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సర్ర వ్యాధి వచ్చిన వెంటనే మనం చికిత్స అనేటువంటిది చాలా తొందరగా మనం చేపించుకోవాలి.
అయితే ఈ బేబిసియోసిస్ వ్యాధి ఏ విధంగా వస్తుంది, దాని లక్షణాల గురించి తెలియజేయండి.
ముఖ్యంగా ఈ సర్ర వ్యాధి ఏ విధంగా పిడుదులతోనే వస్తుందో బెబిసియా వ్యాధి కూడా ఈ పిడుదులు గోమార్లతోనే వస్తుంది. ఏవైతే కుట్టడం వల్ల ఈ బెబిసియా అనేటువంటిది ఈ ప్రోటోజోవా రక్తం లోపలికి పోయిన తర్వాత రక్త కణాలని అది విచ్ఛిన్నం చేస్తుంది. విచ్ఛిన్నం చేయడం వల్ల మూత్రంలో రక్తం అనేటువంటిది బయటకు వస్తుంటుంది. ఎర్ర మూత్రం పోస్తున్నది అంటుంటారు. ఈ విధమైనటువంటి లక్షణాలు ఉంటాయి. జ్వరం ఉండడము, మేత తినకపోవడము, రక్తహీనత, అదేవిధంగా ఈ మూత్రంలో రక్తం వెళ్ళిపోవడం అనేటువంటిది గమనిస్తాం. దీనివల్ల ఏమవుతుందంటే పశువు ఒక వారం రోజుల తర్వాత చనిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ లక్షణాలు చూసిన వెంటనే బెబిసియాకు చికిత్స అనేటువంటిది చేపించుకోవాలి. ముఖ్యంగా ఈ 2 వ్యాధులకు కూడా మనం ఈ బెర్నిల్ అనేటువంటి మందుని, ట్రిక్విన్ అనేటువంటి మందుల్ని మనం ఎక్కువగా వాడుతుంటాం.
అయితే ఈ అనాప్లాస్మా వ్యాధి గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా ఈ వ్యాధి కూడా మనకు పిడుదులు గోమార్లు ఎప్పుడైతే ఆ పశువుల్ని పట్టుకుంటాయో పశువులకు ఆ లోపల ఉన్నటువంటి ఈ ప్రోటోజోవాని, అనాప్లాస్మా ప్రోటోజోవాని రక్తంలో ఎక్కించడం వల్ల రక్తహీనత అనేటువంటిది గమనిస్తాం. పశువు చాలా రక్తహీనతతో ఉండి పెరుగుదల లేకపోవడము, మేత తినకపోవడము, ఒక సంవత్సరం వరకు కూడా చాలా బలహీనంగా ఉండడం అనేటువంటిది ఈ పశువులలో మనం గమనిస్తుంటాం. అదేవిధంగా కొన్ని రోజుల తర్వాత ఈ జాండీస్ అనేటువంటిది కూడా పశువుల్లో మనము వస్తుంటుంది. కాబట్టి ఈ రక్తహీనత ఎక్కువగా ఉన్నటువంటి వ్యాధి ఏది అంటే అనాప్లాస్మా. దీనివల్ల కూడా పశువులు పెరుగుదల మందగించడము, ఈ తర్వాత మేత తినకపోవడము, తర్వాత చనిపోవడం అనేటువంటిది గమనిస్తుంది.
ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్కారం సార్.
హలో, నమస్కారములు. చెప్పండి.
మేము బోరజ్ మండలము మాడాడ గ్రామం నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి.
ఏం లేదు సార్, అది ఆవులకు ఇప్పుడు బలరకు మళ్ళీ చిన్న చిన్న లేగలకు అవి కొంచెం మేత తింటలేవు. మరి చలికి మరి ఏమైనా రోగాలు వస్తున్నాయా సార్? అది గాలి కుంటి గింత ఏదన్నా వస్తుందా?
మీకు ఈ మధ్యన ఒక నెల ముందే గాలికుంటు టీకాలు ఇవ్వడం జరిగింది. గాలికుంటు వ్యాధి అనేటువంటిది ఇప్పుడు రాదు. ఎందుకంటే టీకాలు ఇప్పించుకున్న వీటికి మాత్రం వస్తుంది, ఇప్పించుకోకపోతే.
ఇప్పుడు లేగలకు
లేగలకు కూడా ఇప్పించుకోవాలి. 3 నెలలు ఏవైతే ఉంటాయో వాటికి కంపల్సరీగా ఈ గాలికుంటు టీకా ఇప్పించుకోవాలి. ఇప్పుడు గాలి అనేటువంటిది లేదు మన దగ్గర. కాకపోతే చలికి ఏమవుతుంది అంటే న్యూమోనియా, ఈ చల్లటి గాలులకు ఎప్పుడైతే మనం బయట ఈ దూడల్ని ఇంత కట్టేస్తామో అప్పుడు న్యూమోనియా అనేటువంటిది వస్తుంది. కాబట్టి చలిగాలులకు బయట ఉంచకుండా చూసుకోవాలి. పశువులకు, పెద్ద పశువులు కానీ చిన్న వాటిని కానీ లోపల కట్టేయడం, కొట్టాలల్లో పాకలల్లో కట్టేయడం అనేటువంటి చాలా ముఖ్యం.
సరే సరే, thank you sir.
ఓకేనండి. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. పశువులలో పరాన్న జీవుల వలన కలిగే వ్యాధులు నివారణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. అయితే చెప్పండి, ఈ సర్ర వ్యాధి గురించి మాట్లాడుకుంటున్నామా మనం, అదేనా లేకపోతే అనాప్లాస్మా గురించి?
అనాప్లాస్మా.
దాని గురించి చెప్పండి.
ఈ అనాప్లాస్మా అనేటువంటిది లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ రక్తహీనత అనేటువంటిది మనకు కనిపిస్తుంటుంది. రక్తహీనత వల్ల ఏమవుతుందంటే పశువులు పెరుగుదల లేకపోవడము, అదేవిధంగా చాలా వీక్గా ఉండడం అనేటువంటిది గమనిస్తాం. ఒక సంవత్సరం వరకు కూడా వీక్గా ఉండి చివరికి పశువు చనిపోవడం అనేటువంటిది గమనిస్తాం. దీంట్లో మనకు జాండీస్ అనేటువంటిది కూడా డెవలప్ అవుతుంది. ఈ మాంసం అనేటువంటిది పసుపచ్చ కలర్లో, కళ్ళు పసుపచ్చ కలర్లో మారడం అనేటువంటిది గమనిస్తాం. ఈ విధంగా పశువుల అనాప్లాస్మా వ్యాధి వచ్చినట్లయితే మనకు చాలా ఆర్థికంగా నష్టాన్ని కలగజేస్తుంది. కాబట్టి అనాప్లాస్మా వ్యాధి ఉన్న తొందరలోనే మనము చికిత్స అనేటువంటిది చేయించుకోవాలి.
ఈ సర్ర వ్యాధి గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా సర్ర వ్యాధి అనేటువంటిది ఎక్కువగా మన ప్రాంతంలో ఈ చొప్ప అనేటువంటిది, అదేవిధంగా ఈ సోయాబీన్ కుటారు, తొగరి కుటారు ఏవైతే మనం స్టోర్ చేసి ఉంచుతామో ఆ స్టోర్ చేసి ఉంచినప్పుడు ఏమవుతుందంటే వాటిపైన పిడుదులు గుడ్లు పెట్టడం జరుగుతుంది. ఈ పిడుదులు, గోమార్లు మనకు కనిపించాయి, అవి చిన్నగా ఉంటాయి. ఆ గుడ్లు అనేటువంటివి మనం స్టోర్ చేసిన ప్రాంతంలో ఎప్పుడైతే వాటికి వెదర్ అనేటువంటిది సూటబుల్గా ఉంటుందో అప్పుడు గుడ్ల నుండి పిల్లలు బయటకు వస్తాయి.
పిడుదులు గోమార్లు తయారవుతాయి. పశువులకు మనం అది వేస్తుంటాం. వేసినప్పుడు ఏమవుతుంది అంటే అవి మెల్లమెల్లగా పశువు పైకి ఎక్కుతాయి. ఎక్కిన తర్వాత చెవుల దగ్గర కానీ, లేకపోతే ఈ కాళ్ళ కింద కానివ్వండి, తర్వాత పొదుగు దగ్గర కానివ్వండి, అవి పట్టుకొని రక్తాన్ని పీల్చుకుంటూ ఉంటాయి. ఈ విధంగా అవి బతికేస్తుంటాయి. రక్తం, పశువు యొక్క రక్తాన్ని పీల్చుకుంటూనే కొన్ని రోజుల వరకు కూడా అవి బతుకుతుంటాయి. అయితే వీటిలలో కొన్నిట్లల్లో మాత్రము ట్రిపనోజోమా అనేటువంటి ప్రోటోజోవా ఉంటుంది. ఈ ప్రోటోజోవా అనేటువంటిది పశువు యొక్క రక్తంలోకి ఎక్కించడం జరుగుతుంది. ఈ పిడుదులు ఎక్కించిన తర్వాత ఏమవుతుందంటే ఆ పిడుదులు ఎక్కించినటువంటి ట్రిపనోజోమా రక్తంలో రక్త కణాల లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత వాటి సంఖ్యని పెంచుకుంటూ వాటిలో రక్తంలో ఉన్నటువంటి గ్లూకోజ్ని అంతటిని తినేయడం జరుగుతుంది. ఈ ట్రిప్స్ తినడం వల్ల ఏమవుతాయంటే పశువుకు గ్లూకోజ్ తగ్గిపోతుంది. ఎప్పుడైతే మెదడుకు గ్లూకోజ్ తగ్గిపోతుందో అప్పుడు పశువు పడిపోవడము, తిరగడము అనేటువంటిది గమనిస్తుంటాం. అప్పుడు మనకు వ్యాధి అనేటువంటిది తెలుస్తుంది. కాబట్టి వెంటనే చికిత్స చేయించుకోవాలి. చికిత్సలో ముఖ్యంగా మనం ఏం చేస్తామంటే మొదటగా గ్లూకోజ్ని ఎక్కిస్తాం నరాలకు. గ్లూకోజులు ఎక్కించిన తర్వాత బెర్నిల్ మందు కానీ ట్రిక్విన్ మందుని కానీ మనము ఇవ్వడం జరుగుతుంది. జ్వరాన్ని తగ్గించే పారాసెటమాల్ మందులు, రక్తహీనతను తగ్గించేటువంటి ఈ బి కాంప్లెక్స్ మందుల్ని మనము వాడుకుంటూ ఒక వారం రోజుల వరకు వాడినట్లయితే ఈ సర్రా వ్యాధిని మనము తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఎక్కువగా మనకు ఈ ఒంటెళ్ళల్లో, తర్వాత ఈ ఎడ్లల్లో, ఆవులకు, గేదెలకు, అదేవిధంగా మనకు ముఖ్యంగా ఈ పిల్లులకు కూడా ఎక్కువగా వస్తుంది. దీన్ని పిల్లి రోగం అని కూడా అంటారు. పిల్లులకు, పులులకు ఎక్కువగా వస్తుంటుంది ఇది, ఈ వ్యాధి అనేటువంటి సర్రా వ్యాధి. మనము మన పశువులకు ఈ సర్రా వ్యాధి గమనించిన వెంటనే రైతులు ఏం చేస్తారంటే ఈ బెల్లంని తినిపిస్తుంటారు. బెల్లం తినిపించడం వల్ల ఏమవుతుందంటే బెల్లంలో షుగర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఆ గ్లూకోజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి గ్లూకోజ్ అంది పశువు మెల్లమెల్లగా అది కోలుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా రైతులు ఈ సర్రా వ్యాధిని గమనిస్తే బెల్లం అనేటువంటి తినిపించడం, తర్వాత చికిత్స చేపించడం అనేటువంటిది చాలా ముఖ్యం.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామానంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. పశువులలో పరాన్న జీవుల వలన కలిగే వ్యాధులు నివారణ ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డా.వి.సురేష్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు 08732, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. ఇప్పుడు ఒకరు రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు.
అవును.
బోతు నుండి మోహన్ అనే రైతు అడుగుతున్నారు. మా ఆవుకు చిన్నప్పటి నుండే తోక కట్టయింది, అది ఈగలు కొట్టుకోలేక చాలా అవస్థలు పడుతుంది, ఏమైనా పరిష్కారం చూపుతారా, చెప్తారా?
అవును. ముఖ్యంగా ఈ తోక అనేటువంటిది వాటికి చాలా ముఖ్యం. దాన్ని పశువులపై ఈగలు వాలడము, ఏదైనా పురుగులు కానీ ఏదైనా వచ్చినప్పుడు ఆ తోక ఆడించడం వల్ల అది అదేవిధంగా ఎప్పుడైతే మనకు పశువులు స్విమ్మింగ్ చేస్తాయో అప్పుడు కూడా ఈ తోకతోని అది బ్యాలెన్సింగ్ చేసుకుంటూ ఉంటుంది.
ఒక రైతు ఫోన్ చేశారు.
ఎప్పుడైతే మనకు తోకకు ఒక్కోసారి ఏమవుతుందంటే ఒక బ్యాక్టీరియా వస్తుంది. ఆ బ్యాక్టీరియా వల్ల ఏమవుతుందంటే తోక కట్ కావడము జరుగుతుంది. ఈ తోక కట్టయిన పశువులకు ఈగల బెడద అనేటువంటి సహజంగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీటికి మనం ఏం చేయాలంటే ఈ వేప నూనె అనేటువంటిది పైపాటుగా.
ఒక రైతు ఫోన్, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? కట్ల సతీష్ గారు లైన్లో ఉండండి, అడగండి. డాక్టర్ గారు ఉన్నారు ఇక్కడ, వెటర్నరీ డాక్టర్ గారు.
అందుకే చేశాను సార్. మాకు పాడి గేదెలు ఉన్నాయి.
చెప్పండి.
ఈ మధ్యకాలం అయితే గేదె అది స్టార్టింగ్ లో 3.5 లీటర్లు ఇచ్చింది సార్. అది గౌడి గేదె.
ఓకే.
ఇక అది పచ్చిక మేత ఎప్పుడైతే తగ్గిందో కొద్దిగా పాల దిగుబడి కూడా తగ్గింది. అట్లా కూడా దూడ కూడా కొద్దిగా నీరసంగా ఉంటుంది సార్. అది ఏం మందులు ఎన్ని మందులు వాడినా కానీ నీరసంగా ఉంటుంది.
3.5 అంటే
అది పడుకుంటే లేవట్లేదు, లేస్తుంటే పడుకోవట్లేదు.
ఓకే. మీకు ఈ 3.5 లీటర్లు అంటే 7 లీటర్లు ఇస్తుందా రోజుకి పశువు?
అవును సార్, ఇదివరకు ఇచ్చింది. ఇప్పుడు అది మళ్ళీ అది 2 నెలల 15 రోజులకి ఎదకొచ్చింది సార్.
ఓకే. ఎదకొస్తుంటాయి. 2 నెలల తర్వాత చూడి కట్టిపియాలి. అయితే
అయితే మా కాడ ఇప్పుడు అదే డాక్టర్ దగ్గరనే నేను ఇంజక్షన్ వేయించాను.
ఓకే.
ఎందుకంటే మామూలుగా మా ఊళ్ళో దున్నపోతుంది కానీ అది ఎక్కడెక్కడి నుంచో గేదెలు కృత్రిమ గర్భధారణ జరుగుతా అంటే గేదె దున్నపోతు జరుగుతుంది, ఎక్కడ ఇన్ఫెక్షన్ వస్తుందేమోనని.
అవునవును. మా కృత్రిమ గర్భధారణ ద్వారా మంచిగా ఉంటుంది, వీర్యం కూడా బాగుంటుంది. కాబట్టి కృత్రిమ గర్భధారణ చేయాలి.
అయితే చిన్న అపోహ ఏంటంటే సార్, మనం ఏదైతే ఐవీఎఫ్ వేయించామో దానికి మగదూడలు పుడతాయని అంటున్నారు కదా సార్.
అట్లేం లేదు, మీకు సెక్స్ సార్టెడ్ సెమెన్ కూడా ఇప్పుడు వచ్చింది. మగది కావాలంటే మగది, ఆడది కావాలంటే ఆడది. ఇప్పుడు ఒంగోలు
ఆల్రెడీ మా వెటర్నరీ డాక్టర్ని అడిగితే ఏమంటుందంటే, అన్న నేను చెప్పాను మేడం, ఎందుకంటే ఆల్రెడీ ఫీమేల్ కూడా వస్తాయి కదా అంటే, ఒక ఇద్దరి కోసం తెప్పారండి, బల్క్గా ఒక 10 మంది రైతులు కలిసి తెచ్చుకుంటే బాగుంటుంది అని అంటున్నారు.
అవును, ఎక్కువ ఉంటేనే తెప్పిస్తారు. అవునవును, అది కాస్ట్లీ ఉంటుంది, మీరు ఫీ కట్టాల్సి ఉంటుంది, 600-700 వరకు ఉంటుంది.
సార్
కాబట్టి ఎక్కువగా ఉంటే మీరు ఆ సెక్స్ సార్టెడ్ సెమెన్ అనేటువంటిది వచ్చింది. మీకు ఫీమేల్ కావాలంటే ఫీమేలే వస్తుంది అది.
సార్ అదే సార్, ఇప్పుడు మా దూడకు కొద్దిగా బాగా నీరసంగా ఉంటున్నది, పాలు కూడా పెరగటానికి ఏమన్నా మందులు ఏమన్నా చెప్తారా సార్?
మీరు పాలు పెరగడానికి అంటే జనరల్గా మనము ఒక 4 లీటర్ల కంటే తక్కువ ఇచ్చే పాడి పశువుకు దాన అవసరం లేదు. కానీ మీది 7 లీటర్లు ఇస్తుంది అంటున్నారు కాబట్టి మీరు దాన కంపల్సరీగా వాడాలి, పశువుల దాన.
అయితే మేము దాని ఏం వాడుతున్నాం అంటే మన గ్రోమోర్లో గోపుష్టి అని దొరుకుతుంది సార్, అది ఆ గోపుష్టి వాడుతున్నాం.
అవును, అది వాడుతుండ్రా?
అలాగే ఈ ఉలవలు ఏం చేసినట్టు మాకు గిర్ని ఉంది కాబట్టి మిల్లు బట్టి ఒకరోజు నైట్ అంతా నానబెట్టి పొద్దుగాల కుడితిలో పోసి తాగిపిస్తున్నాం.
ఓకే. ఎంత ఇస్తున్నారు దానా?
అంటే అటు ఇటుగా ఒక రోజుకొచ్చి ఒక 200 గ్రాములే అది పిండి రూపేణ పెడుతున్నాం
ఓకే. అంటే మీకు 4 లీటర్ల నుంచి 6 లీటర్ల వరకు ఉన్న పశువుకు ఎట్లా అంటే 1 KG దాన వేయాలి.
సార్. Sir
మీకు దాదాపుగా 8 లీటర్లు ఇచ్చేదానికి 2 కేజీల దాన అవసరం ఉంటుంది. ఉదయం 1 కేజీ, సాయంత్రం 1 కేజీ దాన. గడ్డి కూడా మీరు పచ్చి గడ్డి లేనట్లయితే ఎండుగడ్డి వాడాల.
sir
అంటే చొప్ప, ఇదేదో మక్క చొప్ప కానీ లేకపోతే జొన్న చొప్ప కానీ కట్ చేసి చాఫ్ కట్టర్తో కట్ చేసి కొద్దిగా బెల్లం నీళ్లు చల్లి మీరు పెట్టినట్లయితే పచ్చిగడ్డి లేని దానికి మనం ఎండుగడ్డితోని బ్యాలెన్స్ చేయొచ్చు.
sir sir
అట్లా పచ్చిగడ్డి ఒక 4 నుంచి 6 కిలోలు దొరికితే మిగతాది ఎండుగడ్డి వాడుకోవాలి.
sir
మీరు దాదాపుగా 8 కిలోల వరకు ఎండింది వాడండి.
అయితే ఇంకొక చిన్న విషయం సార్, అయితే మాకు ప్లేస్ ఉంది సార్, మాకు ఒక 15 కుంటల స్థలం ఉన్నది. ఆ స్థలంలో ఇప్పుడు బహువార్షిక గడ్డి జాతి గింజలు ఉంటాయి కదా, అవి ఎలాంటి గడ్డి వేసుకోవచ్చు
అవును, మీరు ఈ హైబ్రిడ్ నేపియర్ అనేటువంటిది దొరుకుతుంది.
సార్? అంటే విత్తనాల రూపేనా సార్?
సూపర్ నేపియర్ అంటాం మనము. మంచిగా అంటే విత్తనాలు ఉంటాయి, గనెలు కూడా పెట్టుకోవచ్చు మీరు.
Sir super Napier
super Napier పెట్టండి, బాగా వస్తుంది మీకు, ఈల్డ్ ఎక్కువగా వస్తుంది. నీళ్లు మాత్రం ఎక్కువ అవసరం ఉంటుంది దీనికి.
sir. Sir
ఇది అదేవిధంగా దూడలకు అన్నారు మీరు, దూడలకు ఐరన్ టానిక్ అనేటువంటిది ఒకటి వాడండి. రక్తహీనత ఉంటుంది దూడలలో ఎక్కువగా, ఎందుకంటే పాలల్లో ఐరన్ అనేటువంటి తక్కువ ఉంటుంది.
సార్ సార్
కాబట్టి దూడలకు ఐరన్ కంపల్సరీ కాబట్టి రక్తహీనత ఏర్పడి కూడా నీరసంగా ఉంటాయి. ఐరన్ టానిక్ అనేటువంటిది దొరుకుతాయి మనకు మెడికల్లో, అది వాడండి మీరు.
అట్లా చెప్తే ఇస్తారా సార్ ఐరన్ టానిక్ అంటే?
ఐరన్ టానిక్ ఇవ్వండి చెప్పండి.
Sir sir okay sir, thank you so much.
okay, ధన్యవాదాలండి సతీష్ గారు. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. అయితే ఆ తోక గురించి మనం అడుగుతున్నాం, ఆవు యొక్క.
ముఖ్యంగా మనకు ఈగల బెడద అనేటువంటిది ఏ కాలంలో ఎక్కువగా వస్తాయంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాలలో ఎక్కువగా ఉంటాయి.
అవును.
జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వర్షాకాలంలో. ఆ సమయంలో ఏం చేయాలంటే మనం కొద్దిగా వేప నూనె తీసుకొని మొత్తం బాడీ అంతా రాసేసినట్లయితే ఈగలు రాకుండా అవి ఈగలు కూర్చోవు ఇక దాని మీద, పశువు పైన. కాబట్టి ఈ తోక లేని సమస్యని మనం అధిగమించుకోవచ్చు. ఎండాకాలంలో అవసరం పడది ఎక్కువగా.
ఈ పశువుల్లో టీకాల గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా ఇప్పుడు మనకు ఈ పరాన్నజీవుల వలన వచ్చే వ్యాధులలో టీకాలు చూసుకున్నట్లయితే రెండుటికి మనకు టీకాల రూపంలో మనకు అందుబాటులో ఉన్నాయి. ఒకటి థైలేరియా వ్యాధికి టీకా అనేటువంటిది దొరుకుతుంది. అది ఎక్కువగా మనకు జెర్సీ, హెచ్ఎఫ్ ఆవులలో ఎక్కువగా వస్తుంది కాబట్టి ఆ టీకాని మనకు వేసుకోవాలి. అదేవిధంగా సర్రా వ్యాధి ఎప్పుడైతే ఎక్కువ పశువులలో సర్రా వ్యాధి వస్తుందో అప్పుడు మనం ఏం చేస్తామంటే ప్రోసాల్ట్స్ అనేటువంటివి ఉంటాయి. అది ఇచ్చినట్లయితే ఒక నెల రోజుల వరకు ఈ వ్యాధి రాకుండా కాపాడుతాయి. కాబట్టి ఈ పరాన్నజీవులకు ఎక్కువగా ఈ వ్యాధులలో రెండు వ్యాధులు వస్తాయి. ఈ రెండు వ్యాధులకు కూడా ఈ విధంగా మనము ప్రొటెక్షన్ చేసుకోవాలి.
ఎప్పుడెప్పుడు వేయాలి టీకాలు?
ముఖ్యంగా ఎప్పుడైతే సర్రా వ్యాధి ఎక్కువ పశువులలో వస్తుందో అంటే మనకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాలలో ఎక్కువగా వస్తుంది ఈ వ్యాధి అనేటువంటిది.
హలో, కట్ అయింది.
కాబట్టి ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాలలో ఎక్కువగా వస్తుంది కాబట్టి ఈ మాసాలలో మనం ఎక్కువగా ఈ టీకాల్ని ఇప్పించుకోవాలి.
ఈ దూడలపై ఈ పరాన్నజీవుల ప్రభావం ఎలా ఉంటుందంటారు?
ముఖ్యంగా మనము దూడలకు, ఈ చిన్న చిన్న దూడలకు ఎప్పుడైతే గోమార్లు, పిడుదులు, నల్మెలు అనేటువంటివి ఎక్కువగా అవుతాయి. ఎందుకంటే ఈ రక్తం పీల్చడం అనేటువంటిది దూడలలో కొంచెం పల్చగా ఉంటుంది తోలు. ఆ చర్మం పల్చగా ఉండడం వల్ల రక్తం కూడా పల్చగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా వాటిని దూడలకు ఇష్టపడతాయి. కాబట్టి పిడుదులు, గోమార్లు ఎక్కువ అవుతుంటాయి. వీటిని నివారించాలంటే మనము బ్యూటాక్స్ అనేటువంటి మందు, లేకపోతే సైపర్మెత్రిన్ అనేటువంటి మందుని మనం లీటరు నీటికి 3 నుంచి 5 ml వేసి పిచికారీ చేయాలి. పిచికారీ చేసిన తర్వాత మళ్ళీ 2-3 గంటల తర్వాత దాన్ని వాష్ చేయాలి, మళ్ళీ కడిగేయాలి. కడిగేసినట్లయితే అది నాకకుండా జాగ్రత్త పడుతూ మనం చల్లగా ఉన్నటువంటి సమయంలో ఈ విధంగా బ్యూటాక్స్, సైపర్మెత్రిన్ని స్ప్రే చేసినట్లయితే ఈ పిడుదులు, గోమార్లు లేకుండా మనం చూసుకోవచ్చు.
మనకు సమయం అయిపోతుంది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
9866638269
9866388269.
9.
9866638269 ఈ డాక్టర్ వి సురేష్ గారి యొక్క ఫోన్ నంబర్. ధన్యవాదాలండి సురేష్ గారు.
ధన్యవాదాలు.
పశువులలో పరాన్న జీవుల వలన కలిగే వ్యాధుల నివారణ గురించి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో చక్కని సలహాలు, సూచనలు అందించినందుకు మీకు మరొకసారి నమస్కారం.
నమస్కారములు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.